మహేష్ బ్రహ్మాండంగా ఉంది నీకు. చాలా చాలా విలన్లో అందమైన విలన్ అది. ఇప్పుడే పోట్లగిత్త రసెస్ చూడడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా వచ్చింది పిక్చర్. ప్రత్యేకించి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది ఏ విధంగా ఉంది అనేది, దానికోసం ఏ స్థాయికైనా ఏ విధంగా పోతారనేది బాగా సందేశం వచ్చింది. ప్రత్యేకించి విలన్ పాత్రధారి, ఆ వీరప్ప పాత్రధారి సింగం మహేష్ అద్భుతమైన యాక్షన్. అది అలాంటి ఇలాంటి యాక్షన్ కాదు. నేను ఎంతోమంది ఎన్నో సినిమాలు చూశాను, విలన్ పాత్రలు చూశాను, కానీ కానీ ఒక నూతన నటుడుగా, కొత్త విలన్గా బ్రహ్మాండంగా వచ్చేసి ఆ పాత్రను పోషించడం జరిగింది. మిగతా హీరోయిన్ కానీ హీరో కానీ మిగతా అందరికి కూడా చాలా బ్రహ్మాండమైన యాక్షన్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని చూడాల్సినటువంటి పిక్చర్ ఇది. కాబట్టి పోట్లగిత్తను చూడండి ఓసారి. పోట్లగిత్త ఆ అర్థం యొక్క యొక్క డా టైటిల్లోనే ఎంత మీనింగ్ ఉందో మీరే అర్థం చేసుకుంటారు.